Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీలో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది ఆస్ట్రాలజీ.
సార్.
న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి న్యూమరాలజీ ఉపయోగపడుతుంది. అలా నేను చెయ్యి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా న్యూమరాలజీ చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, న్యూమరాలజీ చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను 3 సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా న్యూమరాలజీ అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రిడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రిడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రిడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రిడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రిడిక్షన్ ఇవ్వలేక, ప్రిడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే అని వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన PCOD problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును. అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి.
దూరం.
వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా, మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా.
అవును.
అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రొడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రెడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవడం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవడం వల్ల మంచి హెల్ప్ జరగడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ గురించి మాట్లాడుకున్నాం. ప్రొనాలజీ అంటే ఏంటి సార్ అసలు?
ఒక అద్భుతమైన క్వశ్చన్ అడిగామమ్మా. ఆస్ట్రాలజీలో జాతక చక్రం ఎలా ఉన్నది ఏంటి, దాని ప్రకారం వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో చెప్తాం.
అవును.
దానిలో 80 to 90% అటు ఇటుగా వాళ్ళ యొక్క పాప పుణ్యాలను బట్టి జరుగుతూ ఉంటాయి. న్యూమరాలజీలో వచ్చేటప్పటికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తగ్గట్టుగా పేరుందా లేదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉన్నది, దానికి మంచి రిజల్ట్స్ ఉన్నాయా లేదా, దానికి తగ్గట్టుగా నంబర్ సెట్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తుంటాం.
ఓకే.
ఇక్కడ ప్రొనాలజీ అంటే ఏ లెటర్ పక్కన ఏ లెటర్ ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది, ఏ లెటర్తో బిగిన్ అయితే బాగుంటుంది, ఏ లెటర్తో ఎండ్ అయితే బాగుంటుంది, ఇవన్నీ చూసేది ప్రొనాలజీ.
ఓకే. ఓకే.
నేను ఇది కూడా చూస్తా, పేరు చూస్తాను.
ప్రొనాలజీ కూడా చూస్తారు.
ఈ పేరు చివరిలో యాన్ వస్తేనమ్మా, అంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను అనేది ఏంటంటే నలుగురు నడిచిందే బాట, నలుగురికి ఏది హిట్ అయిద్దో మనకి అది హిట్ అవుతుంది.
అవును. మనకి అదే.
పేరు చివరిలో ఎంతో పేర్లు ఎండ్ అయితే అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, జగన్, ఇలా మీరు అబ్జర్వ్ చేయండి, అందరి పేర్లు ఎంతో ఎండ్ అయినాయి.
ఎన్. ఎన్.
ఎంతో ఎండ్ అయిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ సెలబ్రిటీస్. ఇప్పుడు సపోజ్ రహమాన్ ఎన్, ఇలా ఎంతో పేర్లు ఎండ్ అయితే ఎన్ అంటే అక్కడ ఎన్ అంటే 5 నంబర్ అమ్మ, 5వ నంబర్, ఒక అద్భుతమైన నంబర్.
ఎన్.
5 అంటే చెప్పాం కదా, బుధుడు, మంచి తెలివితేటలు, వ్యాపార దక్షత, ఉన్నత ఉద్యోగం.
ఓకే.
అలా ఎంతో పేర్లు ఇప్పుడు అందరూ కూడా తీసుకొచ్చి ఇప్పుడు అలా అమితాబ్ బచ్చన్ అంటే అలా గాలి అలా బయటికి వెళ్తుంది. అలా కాకుండా నాను అలా అలా క్లోజ్ చేసామనుకోండి, వాళ్ళు ఆ గాలి అంతా ఇలా లోపలికి వెళ్తూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళిన వాళ్ళు పెద్దగా డెవలప్ అవ్వటం లేదు, అలా బయటికి వెళ్ళిన వాళ్ళందరూ డెవలప్ అవుతున్నారు.
ఓకే.
అందుకని పేరు పెట్టేటప్పుడు చివరిలో ఎన్ వస్తుందా లేదా చూసుకుంటాం. అలానే ఆర్ ఒకటి, ఆర్ అనేటువంటి లెటర్స్తో పేరు ఎండ్ అయినా, ఇప్పుడు మన దేశానికి ఎవరు ప్రధానమంత్రి, దాన్ని ఏమంటే ఆయన ఏమంటే ప్రైమ్ మినిస్టర్.
అవును. అవును. ప్రైమ్
Are ending ఎవరండి? ఆర్.
ఆరు.
మినిస్టర్లో ఆర్, కలెక్టర్ అంటే హయ్యెస్ట్ పోస్ట్ కదా R, officer R, Tendulkar, Manjrekar, Prabhakar, Sudhakar, collector, officer, ఇలా ఆర్తో పేర్లు ఎండ్ అయిన వాళ్ళు కూడా సూపర్గా డెవలప్ అవుతున్నారు.
అవును. ఓకే.
ఇక్కడ ఇది చూసుకోవాల్సింది, మనం చూడాల్సింది ఏంటంటే ఊరినే పేరు మార్చడం ఏదో జరగటం కాదమ్మా. మనం పెట్టినటువంటి పేరులో ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది, ఆ ప్రొనౌన్సియేషను వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుంది, ఇది మిగిలిన వాళ్ళకి హెల్ప్ అయిందా లేదా అంటే ఇప్పుడు ఆల్రెడీ జరిగిన దాన్ని బేస్ అయ్యే కదా మనం చేసుకోవాల్సింది.
ఓకే. అవును.
అందుకని ఆర్తో పేర్లు ఎండ్ అయితే కూడా బాగా హిట్ అవుతున్నారు. అందుకని ఇలా పేర్లు ఎంతో కానీ ఆర్తో కానీ ఇలా ఎండ్ చేయటం మంచిది.
ఆర్తో కానీ. ఓకే.
అలానే ఆడపిల్లల పేర్లు ఉన్నాయి అనుకోమ్మ, ఆడపిల్లల పేర్లు ఇప్పుడు మంజుల, మ్యాన్, MAN man, ఆమె ఎవరు? ఆడపిల్ల. భగవంతుడే నిర్ణయించాడు కదా మేల్ ఫిమేల్ అని. ఇక్కడ మ్యాన్ అంటే అబ్బాయి, అదే మంజులాలో మ్యాన్ ఉన్న అంటే ఒక ఆడపిల్లకి మ్యాన్ అనే పేరు పెడితే వీళ్ళకి మగ లక్షణాలు వచ్చేస్తాయి అంట.
మేనొచ్చు. అవును.
వచ్చేసి వీళ్ళు పొద్దునుంచి సాయంత్రం పని చేస్తూనే ఉండాలి, కరెంటు బిల్లుతో సహా వాళ్ళే కట్టాలి, అంటే ఇంట్లో పనులు, బయట పనులు, ఆ ఫ్యామిలీ మెయింటెనెన్స్ సహా అన్నీ వాళ్ళే చేయాల్సి వస్తుందండి. అందుకని ఆ ప్రొనౌన్స్ చేసేటప్పుడు ఆడపిల్లల పేరులో మ్యాన్ రాకూడదు. ఇక్కడ చూడండి, మీకు సమంత గారిలో మ్యాన్ వచ్చింది, మంజులాలో మ్యాన్ వచ్చింది, గంగా మంగా అనేటువంటి సినిమాలో గంగా అనే అమ్మాయి ఇంట్లో పనులు చేస్తుండేది, మంగా అనే అమ్మాయి వెళ్ళి సర్కస్లు చేస్తుండేది. అంటే ఇక్కడ ఎవరి ఆడపిల్ల పేరులో మ్యాన్ వచ్చినా వాళ్ళు మగవాళ్ళలాగా కష్టపడాల్సి వస్తుంది.
కష్టపడాలి.
ఇప్పుడు మనకు తెలిసినంతవరకు స్త్రీలంటే ఒక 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 స్థాయి వరకే చేసుకొని చక్కగా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని వాళ్ళ కుటుంబం చక్కదిద్దుకొని అలా ఉంటారు అంటారు కదా. అవి కాకుండా అధికమైన భారం పడిపోతుంది.
ఓకే.
ఆ అధికమైన భారం ఆటోమేటిక్గా ఏమైంది, హెల్త్ మీద ప్రాబ్లం అవుతుంది. ఆ హెల్త్ డిస్టర్బ్ అయ్యి అలా అంతా కూడా డిస్టర్బ్ అయిపోతారు.
అవును.
అందువల్ల ఆడవాళ్ళ పేర్లలో మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ రాకుండా చూసుకోవాలి. అలానే అబ్బాయిలు అనుకోమ్మ, అబ్బాయిలు అంటే ఎవరు? మ్యాన్లు.
ఓకే.
ఎవరో పిలుస్తారు, మా ఫలానా ఊర్లో మంచి మేయర్ వాళ్ళ అబ్బాయి పని పాడు లేకుండా తిరుగుతున్నాడండి, మా అబ్బాయి సారి కష్టం చూడండి అండి, ఏంటండి మీ అబ్బాయి పేరు అంటే ఋషి, she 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 అనేటువంటి సౌండ్ వస్తే మీకు రిషి కపూర్ అని ఒక హీరో ఉన్నాడు.
She. Okay. అవునున్నారు.
ఆయన భలే డ్యాన్స్లు వేస్తాడు, భలే ఆడవాళ్ళ లక్షణాలు ఉంటాయి ఆయనకి. ఆయన వాళ్ళ బిహేవియర్ అంతా కూడా స్త్రీ లక్షణాలతో, అంటే ఆయన మేలే కావచ్చు, అలా స్త్రీ లక్షణాలతోటి ఆకట్టుకున్నాడు.
అవును.
ఇలా షీ అనేటువంటి సౌండ్ ఉన్న పేరులో మగవాళ్ళకి చివరిలో ఇష్, గణేష్, రాజేష్, రాకేష్, సతీష్, ఇష్ అనేటువంటి సౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పనులు చేస్తుంటారు. అంటే వాళ్ళు ఏదో చేయరని కాదు, చిన్న చిన్న పనులు అరే ఆటో డ్రైవర్ రమేష్ అని పిలవంటరా, కరెంట్ ఆయన గణేష్ని పిలవండి అని ఇలా చిన్న చిన్న పనులు చేస్తుంటారు.
ఓకే.
అందువల్ల మగపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఇష్ అనేటువంటి సౌండ్, she అనే సౌండ్ రాకుండా చూసుకోవాలి. ఆడపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు మ్యాన్ అనేటువంటి సౌండ్ హీ అని కూడా, he he అంటే హీ అనేటువంటి సౌండ్ రాకుండా అలా జాగ్రత్తలు తీసుకోవాలి.
రాకుండా చూస్తా. he.
అలా జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ సబ్జెక్ట్ యొక్క విలువ అనేటువంటిది ఉంటుంది, మంచి రిజల్ట్స్ ఇస్తుంది, అన్నీ ఉంటుంది.
సో ఓకే.
ప్లస్ సెకండ్ లెటర్, ఎవరైనా సెకండ్ లెటర్ ఓ వాడుకోగలిగితే సెకండ్ లెటర్ ఓ కంపల్సరీగా ఇంటర్నేషనల్ ఫేమ్ చేస్తుంది. కంపెనీ పేర్లు కూడా కాంప్లాన్, సిఓ, హార్లిక్స్, HO, ఇలా కంపెనీ పేర్లు పెట్టేటప్పుడు కానీ, లేదా మామూలు పేర్లు పెట్టేటప్పుడు కానీ, మా మనుషుల పేర్లు పెట్టేటప్పుడు కానీ సెకండ్ లెటర్ కనుక ఓ అనేటువంటి లెటర్ కనుక తెచ్చుకొని పెట్టుకోగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తుంది, ఇంటర్నేషనల్ ఫేమ్ అవుతారు. ఇంటర్నేషనల్ ఫేమ్ అయితే ఆటోమేటిక్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి కదా, అలా ఉంటుంది.
అవును.
సో మనం పేర్లు పెట్టేటప్పుడు ప్రొనౌన్సియేషన్, ప్రొనాలజీ కూడా చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. నమస్తే.